Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో గుప్త నవరాత్రి లాస్ట్ డే అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నాము, ఏం నైవేద్యంగా పెట్టాము అండ్ అలానే తాంబూలంగా ఏమిచ్చాము అన్నది ఈ వ్లాగ్ లో షేర్ చేస్తాను. ఈ వీడియోలో రెసిపీస్ కూడా ఇంక్లూడ్ చేశాను కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. I hope ఆ రెసిపీస్ మీకు వరలక్ష్మీదేవి వ్రతానికి యూస్ అవుతాయి. ఫస్ట్ అయితే పూజా సామాగ్రి అంతా నీట్గా ఒక బ్యాగ్లోని అరేంజ్ చేసుకున్నాను. సో that పూజ చేసే టైంలోని 10 సార్లు లెక్కుండా ఏం కావాలన్నా హ్యాండీగా ఉంటాయని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా ప్రసాదం కోసం నేను ఒక 6 అవర్స్ ముందే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఏమంటే ఈ రోజు గారెలు బూర్లు వేద్దామని అనుకుంటున్నాను. సో గారెలకి సంబంధించి మినపప్పు సెపరేట్ గా నానబెట్టాను, బూరెల కోసం మినపప్పు బియ్యం సెపరేట్ గా నానబెట్టాను అండ్ అలానే లోపల పూర్ణం కోసం అని చెప్పేసి పచ్చిశనగపప్పు కూడా నానబెట్టేశాను. ఇప్పుడు ఇంకా ప్రసాదం పనులు స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ ఏదైతే స్టవ్ మీద పెట్టి ఉడికించాలో అవన్నీ పెట్టేసి అవి ఉడికేలో మిగతా పనులు చేసుకోవచ్చు. సో నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను అనేది షేర్ చేస్తా. ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పు స్టవ్ మీద పెడతాను. మీరు కావాలి అంటే కుక్కర్లో కూడా ఉడికించవచ్చు. కాకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్, డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఓపెన్ ప్యాన్ లో కుక్ చేసుకోవడమే మంచిది. డాడీకి కొంచెం డైజెషన్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి నేనైతే ఓపెన్ ప్యాన్ లో ఇలాగే కుక్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా పులిహోర దద్దోజనం కోసం బియ్యం కూడా నీట్గా వాష్ చేసి పెట్టేశాను. ఇంకా బియ్యము పచ్చిశనగపప్పు ఉడికే లోపు పెసరపప్పును కూడా ఉడికిస్తున్నాను అనమాట. ఇంకొక స్టవ్ ఖాళీగా ఉంది కదా, దీని మీద స్వీట్ పొటాటో అండ్ గ్రౌండ్ నట్స్ ని స్టీమ్ చేద్దాము.
కొద్దిగా
ఇంక ఇక్కడ మీరు చూసినట్టయితే అన్ని ఓపెన్ ప్యాన్ లోనే కుక్ చేస్తున్నాను కదా. ఏ ఇంగ్రీడియంట్ అయినా బాయిల్ అయ్యేటప్పుడు పైన ఒక వైట్ లేయర్ లాంటిది వస్తుంది. అది గనుక రిమూవ్ చేయకపోతే డైజెషన్ ఇష్యూస్, గ్యాస్ట్రిక్, కడుపు ఉబ్బడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా ఓపెన్ ప్యాన్ లో కుక్ చేస్తేనే ఆ వైట్ లేయర్ రిమూవ్ చేయడానికి కుదురుతుంది. కుక్కర్ లో పెట్టేస్తే ఈ లేయర్స్ ఏవి మనకి కనిపించవు, అందుకనే డైజెషన్ ఇష్యూస్ వస్తాయి అన్నమాట. ఎవరికైనా పప్పు తినేటప్పుడు ఇలాంటి ఇష్యూస్ ఉంటే గనక కుక్కర్ లో కన్నా ఇలా ఓపెన్ ప్యాన్ లో కుక్ చేసుకొని ఆ వైట్ లేయర్ రిమూవ్ చేసేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇంకా మీరు చూసినట్టయితే 4 పొయ్యిల మీద 4 వంటలు పెట్టాను కదా, అవన్నీ ఉడకాల్సినవే. అవన్నీ ఉడికే లోపు ఫస్ట్ బాల్కనీని నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాత తడిగుడ్డ పెట్టి ఇప్పుడైతే ముగ్గు వేసుకుంటాను.
పడుకుని
ఇంకా అన్ని కుక్ అవడానికి కొంచెం టైం పడుతుంది. మహా అయితే పెసరపప్పు కొంచెం తొందరగా ఉడికిపోతుందేమో కానీ మిగతా వాటికి టైం పడుతుంది. చాలా టైం ఉంది కాబట్టి ఆరాంగా కూర్చొని ఫస్ట్ ప్రశాంతంగా ఏ ముగ్గు వేయాలి అని ఆలోచించాను. ఇంకా నా ముగ్గుల గురించి మీ అందరికీ తెలిసిందే, నాకు చుక్కల ముగ్గులు రావు. ఎంతైనా ఈ లోటస్ ముగ్గులు మాత్రం వేస్తాను. అండ్ నాకు కూడా లోటస్ ముగ్గులు అంటే చాలా ఇష్టము. అండ్ మీకు ఇంకేమైనా మంచి లోటస్ డిజైన్ ముగ్గులు తెలిస్తే గనక మన ఛానల్ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ డిఎం చేయండి. ఈ రోజు ఏ ముగ్గు వేద్దామా అని చాలాసేపు ఆలోచించిన తర్వాత ఫైనల్ గా నాకు వచ్చిన ఈ కమలం ముగ్గే వేశానన్నమాట. ముగ్గు వేసిన తర్వాత ఇంట్లో కొన్ని కలర్ చాక్ పీసెస్ కనిపించాయి. వెంటనే ఇంకా ముగ్గుకి కొంచెం కలర్స్ యాడ్ చేశాను. ప్లెయిన్ వైట్ చాక్ పీస్ తో ముగ్గు వేస్తే ఒక అందం, అండ్ అదే ముగ్గుకి కలర్స్ యాడ్ చేస్తే ఇంకొంచెం అందంగా కనిపిస్తుంది కదా. ఈ రోజు నాకు ముగ్గు అయితే బాగా నచ్చింది. మీరే చెప్పాలి కమెంట్స్ లో ఎలా ఉంది అని.
వియాన్ అక్కడే ఉండి రావద్దు.
అలా ఒక మంచి ముగ్గు బాల్కనీలో వేసి వచ్చేసరికల్లా పెసరపప్పు ఉడికిపోయింది అండ్ బియ్యం కూడా ఉడికిపోయాయి అనమాట. పులిహోర దద్దోజనం తాలింపు పెట్టడం కోసం రైస్ ని కొంచెం సేపు అలా చల్లారనివ్వాలి. చల్లారిన రైస్ కి తాలింపు పెడతామన్నమాట. ఫస్ట్ అయితే దద్దోజనం తాలింపు ఎలా పెట్టానో చూసేయండి. అలా మంచిగా తాలింపు పెట్టిన తర్వాత ఇప్పుడు రైస్ లోని కొంచెం పెరుగుతో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే కొన్ని పాలు యాడ్ చేసుకుంటే దద్దోజనం చాలా కమ్మగా ఉంటుంది. అన్ని వేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత లాస్ట్ లో తాలింపు వేసి మిక్స్ చేసుకోవడమే, అంతే. దద్దోజనం రెడీ అయిపోయినట్టే. మన ఫస్ట్ నైవేద్యం అయితే రెడీ. అండ్ సెకండ్ రెసిపీ వచ్చేసి పులిహోర. ఈ రోజు నేను వంట కొంచెం తొందరగా అండ్ క్విక్ గా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. సో నిమ్మకాయ పులిహోరకి కావాల్సిన తాలింపు రెడీగా ఉంది. అండ్ అలానే కొన్ని నిమ్మకాయల నుంచి రసం కూడా తీసి పక్కకు పెట్టాను. అండ్ రైస్ కూడా ఆల్రెడీ చల్లారి పెట్టాను కాబట్టి రైస్లోని నిమ్మకాయ రసం యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత తాలింపు వేసి మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం తాలింపులోనే ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఆల్మోస్ట్ అంతా సరిపోతుంది.
అంతే, నిమ్మకాయ పులిహోర రెడీ. ఈ పులిహోరని ఎన్ని వేరియేషన్స్ లో చేస్తారంటే ఆవు పెట్టిన పులిహోర, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, వీటన్నిటిలో మీకే పులిహోర ఇష్టమో కమెంట్స్ లో చెప్పండి. ఇప్పటికీ రెండు ప్రసాదాలు కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు మూడో ప్రసాదంగా నేను ఇక్కడ చక్కెర పొంగలి ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ ని ఒక 50% వాటర్ లో బాయిల్ చేసిన తర్వాత ఇంకొక రిమైనింగ్ 50% ఉడికేటప్పుడు అందులోని మిల్క్ యాడ్ చేసుకోవాలి. సో remaining 50% of the rice milk లోనే ఉడుకుతుంది. ఇప్పుడు టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఒకసారి ఈ ప్రాసెస్ లో ట్రై చేయండి. రైస్ ఉడకడానికి టైం పడుతుంది. అండ్ ఇంకా ఈ లోపు అయితే పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు బూరెల్లోని పూర్ణం ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దాము. పచ్చిశనగపప్పు బాగా ఉడికిన తర్వాత అందులో వాటర్ మొత్తం రిమూవ్ చేసేసి పచ్చిశనగపప్పుని కొంచెం అలా స్మాష్ చేసి అందులోని బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు పచ్చిశనగపప్పు తీసుకుంటే 1.5 కప్పు బెల్లం పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం కరిగి పప్పు అంతా కూడా కొంచెం ఆ బెల్లంలో ఉడికితే టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ అది కొంచెం దగ్గరికి కూడా అవుతుంది. అది దగ్గరికి అయినంత వరకు నెమ్మదిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంక ఈ లోపు పాలల్లో రైస్ మొత్తం ఉడికిపోయింది. ఇలా ఉడికిన రైస్ లోని ఇప్పుడు బెల్లం పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం పౌడర్ ఆర్గానిక్ the use చేస్తున్నాను, అందుకనే మీకు అంత డార్క్ కలర్ లో కనిపిస్తుంది. మీ దగ్గర నార్మల్ బెల్లం ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం యాడ్ చేసిన తర్వాత చిటికెడు ఉప్పు యాడ్ చేస్తే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది అనమాట. బెల్లం వేసిన తర్వాత మరీ హై ఫ్లేమ్ లో పెట్టద్దు, కిందంతా మాడిపోతుంది. కంప్లీట్ గా లో ఫ్లేమ్ లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత అప్పుడు చిటికెడు ఉప్పుతో పాటు యాలకుల పొడి ఇంకా అలానే నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను, కానీ ఇంట్లో నెయ్యి అయిపోయిందన్న విషయం మర్చిపోయాను. అప్పుడు ఇంకా వెంటనే ఇన్స్టామార్ట్ లో ఆర్డర్ చేశాను అనమాట. నెయ్యి వచ్చేలోపు గారెల కోసమని మినపప్పును ఒకసారి మంచిగా మళ్ళీ వాష్ చేసేసి గ్రైండర్ కి వేసాను. అది నలిగేలోపు ఇన్స్టామార్ట్ లో ఆర్డర్ చేసిన గీ కూడా వచ్చేసింది. ఫస్ట్ గీ కొంచెం కరిగించి పూర్ణంలోని యాడ్ చేస్తాను. ఇంకా అలానే రిమైనింగ్ గీలోని డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించి చక్కెర పొంగల్లో యాడ్ చేస్తాను. అండ్ లాస్ట్ గానీ యాలకుల పొడి యాడ్ చేస్తాను అనమాట. అంతే, చక్కెర పొంగలి రెడీ అయిపోయినట్టే. ఇంకా పూర్ణం కోసం అయితే గీ యాడ్ చేసాం కదా, ఒక 2 మినిట్స్ అలా ఉడికించిన తర్వాత లాస్ట్ లోని యాలకుల పొడి వేసి కొంచెం చల్లారిన తర్వాత అది బాల్స్ లాగా చుట్టేసుకోవాలి. ఇంకా వంట చేస్తున్నాము అంటే కొంచెం స్పిల్ అవ్వడం కామనే కదా. నా ఓసిడి ఏంటి అంటే ఆ స్టవ్ ఫస్ట్ క్లీన్ గా కనిపించాలి, అప్పుడైతేనే నేను వంట చేయగలను. ఇప్పటికీ ఆల్మోస్ట్ మోర్ దాన్ 50% వంట అంతా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ కి ఇంకా గారెలు బూర్లు వేయాల్సి ఉన్నాయన్నమాట. సో అవి వేసేలోపు ఫస్ట్ అయితే స్టవ్ ని ఇలా నీట్ గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా తర్వాత గారెలు వేస్తున్నాను. అండ్ గారెలు వేసిన బూరెలు వేసిన ఆయిల్లో ఏ డీప్ ఫ్రై ఐటమ్ చేసినా సరే ఫస్ట్ కొంచెం వేసి అది ఆ బాండీ చుట్టూ ఇలా 3 సార్లు తీసేసి పక్కన అగ్నిదేవుడికని పెట్టేస్తారంట. మా నాన్నమ్మ నేర్పించింది నాకు అది. అందుకనే నేను ఎప్పుడు డీప్ ఫ్రై ఐటమ్ చేసినా సరే ఫస్ట్ అలా కొంచెం తీసి పక్కన పెట్టిన తర్వాత డీప్ ఫ్రై చేస్తాను.
నీళ్ళు అక్కడ మూసుకో.
గారెలకి తోపు రెడీ చేసిన వెంటనే మా అమ్మ వచ్చేసి బూరెలకి తోపు రెడీ చేసేసింది, సేమ్ అదే గ్రైండర్లోని. సో ఇంకా వెంటనే బూరెలు కూడా వేసేసాను. చూసారు కదా ఎంత ఈజీగా 5 నైవేద్యాలు ప్రిపేర్ చేశాను. ఏదైనా సరే మనం ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదండి. ఇంతసేపు ఆ వేడిలో నించొని అన్ని వంటలు ప్రిపేర్ చేసేసరికి ఫుల్ సఫకేటింగ్ వచ్చేసి స్వెట్ వచ్చేసింది అనమాట. అందుకనే మళ్ళీ వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఆ తర్వాత పూజ పనులు నెమ్మదిగా స్టార్ట్ చేశాను. గుప్త నవరాత్రిలో ఈరోజు లాస్ట్ డే, అందుకని చెప్పేసి అమ్మవారికి నేను ఇక్కడ చీర తాంబూలం పెడుతున్నాను. ఇది నారాయణపేట్ శారీ అండి. మొన్న మేము అరుణాచలం వెళ్ళి వస్తున్నప్పుడు నెల్లూరు దగ్గర స్కై వ్యూ రెస్టారెంట్ ఉంది కదా, ఆ రెస్టారెంట్ లోనే కాటన్ శారీ షాప్ ఉందన్నమాట. సో అక్కడ తీసుకున్నాం. కాస్ట్ అరౌండ్ లైక్ 850 are 900. ఇంకా శారీ మీదే అమ్మవారికి పెట్టాల్సిన తాంబూలం అంతా నీట్ గా అరేంజ్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా నైవేద్యం ప్లేట్ అరేంజ్ చేస్తున్నాను. ఈ రోజు అమ్మవారికి 5 రకాల నైవేద్యం పెడుతున్నాను. చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, గారి బూరితో పాటు ఉడికించిన స్వీట్ పొటాటోతో పాటు గ్రౌండ్ నట్స్ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. ఇంతకీ ఇది ఏ రోజు అనేది మీకు చెప్పలేదు కదా, సండే ఈవినింగ్ అండి. అదేంటి గుప్త నవరాత్రులు మండేతో క్లోజ్ అవుతుంటే నువ్వు సండే ఈవినింగే పూజ చేసేసి అమ్మవారికి తాంబూలం ఇచ్చేస్తున్నావు అనుకుంటున్నారా? ఇంతకీ విషయం ఏంటి అంటే, పొద్దున పూజ చేసుకున్న వాళ్ళు మండే రోజు మార్నింగ్ అమ్మవారికి ఉద్యాపన చేశారు. బట్ సాయంత్రం పూజ చేసుకున్న వాళ్ళు ఆదివారం రోజు సాయంత్రమే ఉద్యాపన చేసేసారు. Because సోమవారం ఉదయంతోనే నవరాత్రి గడియలు కంప్లీట్ అయిపోతున్నాయి. అందుకనే ఆదివారం సాయంత్రమే అమ్మవారికి ఉద్యాపన చెల్లించేశాము. ఇంక ఇక్కడైతే పంప్కిన్ ని నీట్ గా క్లీన్ చేసి మధ్యలో హోల్ లాగా చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంటికి దిష్టి తీయాలి. నేను ఏదైనా ఒక విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను అంటే దాని గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత మాత్రమే షేర్ చేస్తాను. అండ్ మన ఛానల్లో వచ్చే పూజా వీడియోస్ అన్ని నేను మోస్ట్లీ నండూరి గారిని అండ్ యాంకర్ సంతోషి గారిని చూసే ఫాలో అవుతాను. వాళ్ళిద్దరిని బ్లైండ్ గా ఫాలో అయిపోతానండి. వాళ్ళు చెప్పిన వాటిల్లో ఎంతవరకు నాకు వీలవుతుందో అంతవరకు అన్ని తెచ్చుకునే పూజ చేస్తాను. ఏమైనా నాకు వెతికినా దొరకలేదు, నా దగ్గర లేవు అనుకుంటే ఇంకా దాని గురించి ఆలోచించను, ఉన్న వాటితో మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను. అండ్ ఇంకొక విషయం, రీసెంట్ గా 16 సోమవారాల వ్రతం గురించి నాకు కొన్ని కమెంట్స్ వచ్చాయి. వాటన్నిటికీ మోస్ట్లీ ఆన్సర్ చేశాను. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే 16 సోమవారాల వ్రతం గురించి నాకు కమెంట్స్ లో అడగండి. నేను అవన్నీ బేస్ చేసుకుని ఒక సెపరేట్ వీడియో షేర్ చేస్తా. ఇంక ఈ రోజు లాస్ట్ డే కాబట్టి అమ్మవారికి ఇలా తాంబూలం పెట్టాలి అనిపించింది. అవన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి తాంబూలం ఇద్దాము.
ఈ రోజు పూజలో అష్టలక్ష్మి దీపము, కంద దీపం అండ్ అలానే పంచగవ్య దీపం కూడా పెట్టాను. అండ్ ఒక క్వశ్చన్ కి ఆన్సర్ చేయాలి. గుప్త నవరాత్రులు చేస్తున్నారు, వారాహి అమ్మవారి ఫోటో కాకుండా లలిత అమ్మవారి ఫోటో ఎందుకు పెట్టుకున్నారు అని అడిగారు. బహుశా మీకు అసలు విషయం తెలియదేమో, లలితాదేవి యొక్క ఉగ్ర రూపమే వారాహి అమ్మవారు. ఇంకా మేము లలితాదేవి ఫోటో తీసుకురావడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నేను గుప్త నవరాత్రులు చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. అందుకనే లలితాదేవి యొక్క ఫోటో తీసుకున్నాను. వారాహి అమ్మవారి ఫోటో ఎందుకు తీసుకోలేదు అంటే, అమ్మవారు ఉగ్ర రూపము, ఆషామాషిగా పూజ చేస్తానంటే కుదరదండి. అమ్మవారికి చాలా జాగ్రత్తగా పూజ చేయాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, నేను ఇప్పుడు ప్రెసెంట్ జాబ్లెస్ అని మీ అందరికీ తెలుసు కదా. సో నెక్స్ట్ నా లైఫ్ ఏంటి అనేది నాకు కూడా క్లారిటీ లేదు. ఇన్ కేస్ నాకు ఆపర్చునిటీస్ వస్తే నేను బయటికి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అలాంటప్పుడు పూజ చేయడం అమ్మ నాన్నకి కష్టం అవ్వకుండా ఉండాలని చెప్పేసి మేము ఇంకా లలిత అమ్మవారి ఫోటో తీసుకున్నాము. ఆవిడ యొక్క ఉగ్ర రూపమే వారాహి అమ్మవారు కాబట్టి ఎవరిని పూజించినా ఒకటే. సో మీ క్వశ్చన్ కి ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మ నాన్న ఇద్దరి చేత అమ్మవారికి తాంబూలం ఇప్పించాము. ఇక్కడ మేము అమ్మవారికి తాంబూలం ఇస్తున్నామే కానీ ఒక ఆడపిల్ల మా ఇంటికి వచ్చింది, తనకి స్వయంగా తాంబూలం ఇస్తున్న ఫీలింగే మాకుంది. సో మంచిగా అమ్మవారికి తాంబూలం ఇచ్చి ఇక్కడితో గుప్త నవరాత్రుల పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్లోని ఆల్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.